BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. అంబాజీపేట జగ్గన్నతోట అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలంలోని జగ్గన్నతోట ప్రభల తీర్థం బుధవారం కన్నుల పండుగగా సాగింది. జనప్రభంజనంతో జగ్గన్నతోట భక్త సంద్రంగా మారింది. జగ్గన్నతోట తీర్థంలో కొలువు తీరిన ప్రభలు వివిధ రకాల అలంకరణలతో భక్తులను ఆకట్టుకున్నాయి. గంగులకుర్రు అగ్రహారం విశ్వేశ్వర స్వామి, గంగులకుర్రు చెన్న మల్లేశ్వర స్వామి, వ్యాగేశ్వరం వ్యామేశ్వర స్వామి, కేదపూడి మునకేశ్వర స్వామి, ఇరుసుమండ ఆనందరేశ్వర స్వామి, వక్కలంక కాశీరేశ్వర స్వామి, నేదనూరు చెన్న మల్లేశ్వర స్వామి, మక్కమల్ల రాగేశ్వర స్వామి, ముస్లిపల్లి మధుమానంత భోగేశ్వర స్వామి, పాలగుమ్మి చెన్న మల్లేశ్వర స్వామి, పుల్లటీకుర్రు అభినవ మహేశ్వర స్వామి ప్రభలు తరలివచ్చాయి. శీలతోరణాలు, వరికంకులు, గుమ్మడికాయ, పలు రకాల పుష్పమాలలతో ప్రభలను అలరించాయి. తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలకు నిలయంగా మారే ఈ తీర్థానికి తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలకు నిలయంగా మారే ఈ తీర్థానికి రాష్ట్ర నలుమూలల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా వేలాది సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు.